చంద్రకాంత్ ఇంట్లోకి అడుగు పెడుతూనే ఎదురుగా కనిపిస్తున్న సీన్ చూసి షాక్ అయిపోయాడు. తను చూస్తుంది నిజమో కాదో అర్థమవ్వక కళ్ళు నులుముకుని మరీ చూశాడు. ఆకాష్ ఐశ్వర్యల మధ్యలో పద్మావతి కూర్చుని ఇద్దరితో నవ్వుతూ మాట్లాడుతుంది. అప్పటి వరకు మనసులో ఉన్న భారమంతా ఐశ్వర్య నవ్వుని చూడగానే ఇట్టే మాయమైపోయింది. చంద్రకాంత్ పద్మావతిని డౌటుగా చూస్తూనే వెళ్లి వాళ్ళకి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. పద్మావతి వెంటనే, ఏమండి ఇది విన్నారా? మన ఆకాష్ వల్లే మనకంత పెద్ద ప్రాజెక్ట్ ఓకే అయిందంట అని సంతోషంగా అంది. చంద్రకాంత్ ఒక ఐబ్రో పైకి లేపి ఒక వియర్డ్ లుక్ ఇచ్చాడు పద్మావతికి. పద్మావతి తడబడుతూ, అంటే మీకు తెలియకుండా ఉంటుందని కాదు, ఏదో ఎగ్జైట్మెంట్తో చెప్పాను అని చెప్పింది. అప్పుడే మేడ్ తెచ్చిన కాఫీని తీసుకుంటూ, ఏంటో ఈ సడన్ చేంజ్ అని సీరియస్గా అడిగాడు చంద్రకాంత్. చేంజ్ ఏం లేదు, ఎవరు ఎలాంటి వారో తెలుస్తుందంతే అంటూ చంద్రకాంత్ ముందు ఉండలేక రూంలోకి వెళ్ళిపోయింది పద్మావతి. నైట్ డిన్నర్ తర్వాత ఫోన్ కాల్ మాట్లాడి రూంలోకొచ్చిన ఆకాష్ బెడ్ మీద కూర్చుని బుక్ చదువుతున్న ఐశ్వర్యని చూసి స్టన్ అయిపోయాడు. Pink colour night T shirt, white ట్రాక్లో ఉన్న ఐశ్వర్య అర్జెంటుగా ముద్దు పెట్టుకోవాలి అనిపించేంత క్యూట్గా ఉండడంతో, రే ఆకాష్ వద్దురా వద్దు అనుకుంటూ సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. రైలింగ్కి ఆనుకుని కళ్ళు మూసుకుని ఐశ్వర్య రూపాన్ని తలుచుకుంటూ ఉండిపోయాడు ఆకాష్. ఆమె ముగ్ధ మనోహరమైన రూపం, చిన్ని చిన్ని కళ్ళు, ముద్దుగా ముడుచుకుని ఉన్న పెదాలు, కళ్ళు మూసుకుని తలుచుకుంటూ మైమర్చిపోతున్నాడు ఆకాష్. ఒక్కసారిగా తన బుగ్గపై ఏదో తడి తగలడంతో టక్కున కళ్ళు తెరిచి చూశాడు ఆకాష్. చెంపపై చేతిని పెట్టుకుని అయోమయంగా చుట్టూ చూసి రూంలోకి చూసిన ఆకాష్కి ఐశ్వర్య ఇంతకుముందు ఎక్కడుందో అక్కడే కూర్చుని బుక్ చదువుతూ కనిపించింది. అదేంటి ముద్దు పెట్టినట్టుగా అనిపించింది అనుకుంటూ, చచా ఐశ్వర్య నన్ను కిస్ చేయడమేంటి, నేనేదో భ్రమపడుంటాను అని గట్టిగా తల విదిలించుకుని అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఆకాష్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది Aishwarya. Next day morning dining table దగ్గర బ్రేక్ఫాస్ట్ చేస్తూ చంద్రకాంత్ ఆకాష్ మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడూ లేనిది పద్మావతి ఇద్దరికీ దగ్గరుండి కొసిరి కొసిరి వడ్డిస్తూ కిచెన్ డైనింగ్ హాల్లో కలయ తిరుగుతుంది. అప్పుడే ఆఫీస్కి వెళ్లడం కోసం రెడీ అయ్యి స్టెప్స్ దిగుతుంది ఐశ్వర్య. తన పాదాలకి పెట్టుకున్న చిరుమువ్వల సవ్వడి తన చెవులకు చేరడంతో తల తిప్పి చూసిన ఆకాష్ స్టన్ అయ్యి లేచి నిల్చున్నాడు. చంద్రకాంత్ మాట్లాడుతూ ఆకాష్ నుండి ఆన్సర్ రాకపోవడంతో, ఏమైంది ఆకాష్ అని ఆకాష్ వైపు చూశాడు. కళ్ళ నిండా ప్రేమతో తదేకంగా స్టెప్స్ వైపే చూస్తూ బొమ్మలా నిల్చున్న ఆకాష్ని చూసి తను ఎటు చూస్తున్నాడో గమనించిన చంద్రకాంత్ కూడా ఆశ్చర్యపోయాడు. లైట్ మిర్రర్ వర్కున్న ప్యారెట్ గ్రీన్ ప్లెయిన్ శారీలో వనకన్యలా ఉంది Aishwarya. Good morning daddy, good morning Akash. తనకి దగ్గరగా వినిపించిన మృదు మధురమైన స్వరంతో ఆకాష్ తేరుకుంటూ తడబడుతూ తన చైర్లో కూర్చున్నాడు. అది అవగా మనసులు మూగ ప్రేమ భాషను పంచుకున్నాయి. ఐశ్వర్యని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి, నేను 1 అవర్లో వచ్చేస్తాను నసుగుతూ చెప్పాడు ఆకాష్. ఐశ్వర్య సైలెంట్గా ఓకే అనేసి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయింది. ఆకాష్ డైరెక్ట్గా శ్రీనివాస్ స్టే చేస్తున్న హోటల్కు వెళ్ళాడు. శ్రీనివాస్ హోటల్ బయటే ఆకాష్ని రిసీవ్ చేసుకుని తాను ఉంటున్న రూమ్కి తీసుకెళ్లాడు. అంకుల్, మరీ ఇంత ఫార్మల్గా బిహేవ్ చేయకండి ప్లీజ్. ఇంతకు ముందులా నాతో ఫ్రీగా ఉండండి మొహమాటంగా చెప్పాడు ఆకాష్. శ్రీనివాస్ చిన్నగా నవ్వి, నువ్విప్పుడు మిత్రా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి అధినేతవి. ఓ సాధారణ కంపెనీ ఓనర్లా నీతో ఇలా మాట్లాడాలి అంటే ఎంత కష్టమో తెలుసా అని అన్నాడు. ఎవరి గురించి నాకు అనవసరం. అమ్మ తర్వాత నన్ను అంత ఇంత కేర్ చేసిందంటే మీరే అంకుల్. సో మీకు నా మీద కొంచెం హక్కు అయితే ఉంటుంది అని నవ్వాడు ఆకాష్. శ్రీనివాస్ నవ్వి ఊరుకున్నాడు. చెప్పండి, బిజినెస్ ప్రోగ్రెస్ ఏంటి? నా నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి? చైర్లో కూర్చుంటూ అడిగాడు ఆకాష్. శ్రీనివాస్ కాఫీ ఆర్డర్ చేసి ఆకాష్ ఎదురుగా కూర్చుంటూ మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అండర్లో ఉన్న ఆఫీసుల గురించి, ఏ ఏ రంగాల్లో ఎక్కువ గ్రోత్ ఉంది అన్ని డీటెయిల్డ్గా వివరించాడు. శ్రీనివాస్ చెప్పే విషయాలను ఇంట్రెస్టింగ్గా వింటూ టైం మర్చిపోయాడు ఆకాష్. ఎప్పుడో ఈవినింగ్ అవుతుండగా టైం చూసుకున్న ఆకాష్ వెంటనే ఓ షిట్ అంటూ లేచి కార్ కేసు తీసుకుని, అంకుల్ మళ్ళీ రేపు కలుస్తాను మిమ్మల్ని, ప్లీజ్ don't mind, Aishwarya నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని కంగారుగా పైకి లేచాడు ఆకాష్. ఓకే ఆకాష్, అది అని ఏదో చెప్పాలి అని ట్రై చేశాడు శ్రీనివాస్. ఆకాష్ వెళ్ళేవాడు ఆగి రిలాక్స్డ్గా శ్రీనివాస్ చేతులు పట్టుకుని, ఇంకేమైనా చెప్పాలా అంకుల్ అని అడిగాడు. నీ చుట్టూ సెక్యూరిటీగా మాన్స్టర్స్ టీంని అపాయింట్ చేశారు రాజశేఖర్ గారు అని చెప్పాడు శ్రీనివాస్. అది ఊహించని ఆకాష్ వాట్, ఎందుకు అని అడుగుతూ మెల్లగా గతంలోకి వెళ్ళాడు. ఆకాష్ ఎందుకని షాక్ అయ్యాడు? ఆ గతంలో ఏం జరిగింది తెలియాలంటే
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket FM యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.